Hyderabad నగరవాసులకు ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. గచ్చిబౌలి వాసులకు ఇకపై ట్రాఫిక్ కష్టాలు తప్పబోతున్నాయి. గచ్చిబౌలిలో కొత్తగా నిర్మించిన పీజేఆర్ ఫ్లైఓవర్ను ఇవాళ సాయంత్రం 4 గంటలకు CM Revanth Reddy ప్రారంభించబోతున్నారు. ఇది శేర్లింగంపల్లిలోని శిల్పా లేఅవుట్ ఫేజ్ 2 దగ్గర నిర్మించారు. 182 కోట్ల 72 లక్షల వ్యయంతో 1.20 కిలోమీటర్ల పొడవునా నిర్మించారు. 6 లైన్ల ఈ బై డైరెక్షన్ తో కొత్త ఫ్లైఓవర్ ను నిర్మించింది ప్రభుత్వం. ఈ ఫ్లైఓవర్ నగరంలో ట్రాఫిక్ రద్దీని తగ్గించనుంది. హైదరాబాద్ మహానగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని నియంత్రించడానికి తెలంగాణ ప్రభుత్వం విస్తృతంగా చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగా వ్యూహాత్మక రోడ్డు అభివృద్ధి కార్యక్రమాల కింద నగరంలో కొత్త ఫ్లైఓవర్స్, అండర్ పాసులు, రోడ్డు విస్తరణలు పనులు చేపడుతున్నారు. ఇక ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఇవి అందుబాటులోకి వచ్చాయి. తాజాగా గచ్చిబౌలిలో నిర్మించిన పీజేఆర్ ఫ్లైఓవర్ ఇవాటి నుంచి అందుబాటులోకి రాబోతుంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి కొండాపూర్ వరకు ఇది విస్తరించి ఉంది. గచ్చిబౌలి జంక్షన్ వద్ద ట్రాఫిక్ రద్దీని తగ్గించి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, మాదాపూర్, శంషాబాద్ వైపు వెళ్లే వారికి ప్రయాణాన్ని మరింత సులభతరం చేస్తుంది. ఇక ఇప్పటికే అక్కడ 2 ఫ్లైఓవర్స్ ఉండగా వాటిపైన మూడవ స్థాయిలో నిర్మించిన ఈ ఫ్లైఓవర్ నగరంలోనే ప్రత్యేకమైనది. కొత్త ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ నేపథ్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్ కన్నన్ ఫ్లైఓవర్ ను పరిశీలించారు. ప్రారంభోత్సవానికి పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో కొత్త ఫ్లైఓవర్ ప్రారంభంతో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, మాదాపూర్, శంషాబాద్ వైపు వెళ్లే వాహనాలకు ట్రాఫిక్ కష్టాలు తీరబోతున్నాయని చెప్పారు. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ సిగ్నల్స్ ఇబ్బందులు లేకుండా దూసుకెళ్లవచ్చు అని పేర్కొన్నారు. ఫ్లైఓవర్ కు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో ఎస్ఆర్డిపి ప్రాజెక్టులో చేపట్టినటువంటి అనేక పనులు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు కొత్తగా కూడా పలు ప్రాజెక్టులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఎస్ఆర్డిపి పథకంలో భాగంగా చేపట్టినటువంటి ప్రాజెక్టుల్లో మరొక భారీ ప్రాజెక్టు ఈ రోజు జిహెచ్ఎంసీ పరిధిలో అందుబాటులోకి రానుంది. సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టును ప్రారంభించనున్నారు. మనం చూస్తున్నటువంటి ఈ రోడ్డు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఔటర్ రింగ్ రోడ్డు నుంచి కొండాపూర్, అదేవిధంగా పటాన్చెరు, కొండాపూర్తో పాటు మియాపూర్ ప్రాంతాలకు చందానగర్కు వెళ్ళేటువంటి ట్రాఫిక్ ను తీసుకెళ్లేందుకోసం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆ ప్రాంతాల నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకు వచ్చేటువంటి ట్రాఫిక్ ను ఇటు వేగంగా వెళ్ళడం కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకొని ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేయడం జరిగింది. మనం చూస్తున్నటువంటి ఈ రోడ్నంతా కూడా చూడొచ్చు. ఇటు ఔటర్ రింగ్ రోడ్డు, అదేవిధంగా పక్కన మరొక ఫ్లైఓవర్. మనం చూస్తున్నటువంటి ఈ ఫ్లైఓవర్ శిల్పా లేఅవుట్, అదేవిధంగా ఇటు Mind Space junction, Hitech City, Jubilee Hills ప్రాంతాల నుంచి ఆ ఔటర్ రింగ్ రోడ్డు వచ్చేటువంటి ప్రయాణికులంతా కూడా ఈ రూట్లో వచ్చేందుకోసం అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ నుంచి జూబ్లీ హిల్స్ కు అదేవిధంగా మైండ్ స్పేస్ జంక్షన్ వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా అవతల రోడ్లో వెళ్తున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు. ఆ ఫ్లైఓవర్ దాంతోపాటు కింద ఇంకొక ఫ్లైఓవర్ ఉంది. ఇది గతంలో చాలా ఏళ్ల క్రితం దాన్ని నిర్మాణం చేశారు. మెహదీపట్నం టోలీచౌకి నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ ఏదైతే ఉందో అది ఇటు లింగంపల్లి వైపు వెళ్లేందుకోసం ఉపయోగపడుతుంది. అదేవిధంగా అటు నుంచి ఇటు వచ్చేటువంటి ట్రాఫిక్, ఇటు నుంచి అటు పోయే ట్రాఫిక్ కి ఆ ఫ్లైఓవర్ ఉపయోగపడుతుండగా ఇప్పుడు కొత్తగా కట్టినటువంటి ఈ ఫ్లైఓవర్ దాదాపు 1 కిలోమీటర్ 200 మీటర్లు అంటే దాదాపు 1200 మీటర్లు ఈ ఫ్లైఓవర్ ఉంది. 6 లేన్లలో ఈ ఫ్లైఓవర్ను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి వచ్చేటువంటి వాళ్ళు పోయే విధంగా, అదేవిధంగా ఇక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్ నుంచి అటు కొండాపూర్, అదేవిధంగా పటాన్చెరు అటువైపు చందానగర్ వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్లే విధంగా ఈ ఫ్లైఓవర్ను డిజైన్ చేశారు. ఈ ఫ్లైఓవర్ ఇప్పుడుండేటువంటి ఈ ప్రస్తుతం ఈ డేట్లలో ఉండేటువంటి పీక్ అవర్స్ లో దాదాపు 18,500 వాహనాలు గంటకు ఈ ఫ్లైఓవర్ మీద ప్రయాణం చేస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. రాబోయేటువంటి 10 ఏళ్లలో ఆ సంఖ్య డబుల్ అవుతుందని కూడా చెప్తున్నారు. ఈ ఫ్లైఓవర్ కారణంగా మొత్తంగా ఈ జంక్షన్లలో వచ్చినటువంటి ఈ ఫ్లైఓవర్ల ద్వారా ఈ జంక్షన్ లో ఉండేటువంటి ట్రాఫిక్ సమస్య దాదాపు 90 నుంచి 95% తగ్గిపోతుందని ఇక్కడ ఉండేటువంటి జిహెచ్ఎంసీ అధికారులు అంచనా వేస్తున్నారు. మనం చూడొచ్చు, ఇదంతా కూడా IT ప్రాంతము. ఇక్కడ ఈ ఇల్లు అన్ని కూడా IT ప్రాంతము, అనేక హాస్పిటల్స్, అదేవిధంగా ఐటీకి సంబంధించినటువంటి సంస్థలతో పాటు అక్కడక్కడ గృహ సముదాయాలు కూడా ఉన్నాయి, రెసిడెన్షియల్ ఏరియా కూడా ఉంది. దాని నేపథ్యంలో ఈ జంక్షన్ అనేది చాలా కీలకమైనటువంటి జంక్షన్. మనం చూస్తే గచ్చిబౌలి ప్రాంతం గుండా ఔటర్ రింగ్ రోడ్డు ద్వారా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు గతంలో ప్రభుత్వం మెట్రో రైలును తీసుకెళ్లాలని డిసైడ్ చేసింది. అందుకోసం మైండ్ స్పేస్ జంక్షన్ నుంచి ఇటు గచ్చిబౌలి జంక్షన్ కు వచ్చి ఇక్కడ నుంచి ఈ జంక్షన్ ద్వారా ఔటర్ రింగ్ రోడ్డుకు మెట్రో రైలు వెళ్లే విధంగా గతంలో అధికారులు ప్రణాళికలు రూపొందించి ఆ ప్రాజెక్టును పట్టాలెక్కించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడుండేటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టును అయితే రద్దు చేసింది. వేరే మార్గంలో ఇటు చాంద్రాయన్ గుట్ట నుంచి ఓల్డ్ సిటీ నుంచి లేదా ఎల్బీ నగర్ రూట్లో ఒక మార్గాన్ని మనం చూస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు తీసుకెళ్లే విధంగా వాళ్ళు ప్లాన్ చేసి దానిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఈ రద్దీని తగ్గించే విధంగా ఇక్కడ ఉండేటువంటి ఈ ఫ్లైఓవర్ కొంత ఉపశమనం కల్పించేటువంటి అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి IT ప్రాంతానికి, అదేవిధంగా ఫైనాన్షియల్ డిస్టిక్ కు ప్రయాణం చేసేటువంటి వాహనదారులు ఎవరైతే గచ్చిబౌలి జంక్షన్కి వస్తారో అక్కడ గతంలో అయితే 10-15 నిమిషాల టైము కేవలం ఈ జంక్షన్ దాటడం కోసమే వినియోగించేటువంటి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అంత టైం కాకుండా కేవలం నిమిషంన్నర 2 నిమిషాల్లోనే ఈ జంక్షన్ దాటేసి ముందుకెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సౌకర్యం ద్వారా ఇక్కడ ఈ మార్గం గుండా వెళ్ళేటువంటి వాహనదారులు అయితే చాలా టైం సేవ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఒకవైపు గతంలో మెట్రో ప్రాజెక్టు ఈ మార్గం గుండా వచ్చేటువంటి మెట్రో ప్రాజెక్టు రద్దు కావడం, మరొక వైపు ఈ జంక్షన్లో భారీగా ప్రాజెక్టులు రావడం కారణంగా కొంత ట్రాఫిక్ సమస్య అయితే తగ్గుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎస్ఆర్డిపి ప్రాజెక్టులో భాగంగా చేపట్టినటువంటి 47 పనుల్లో 39 పనులు అందుబాటులోకి రావడం జరిగింది. దీనికోసం జిహెచ్ఎంసీ దాదాపు 7 నుంచి 8 వేల కోట్ల వరకు అప్పులు చేసి ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా నిర్మాణం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు ఇటీవల కాలంలో హైదరాబాద్ నగరంలో అనేక కొత్త ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం హెచ్సిటీ ప్రోగ్రాం పేరుతో దాదాపు 7,000 కోట్ల అనుమతులను మరొకసారి జారీ చేసింది. ఆ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ అయితే హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల్లో అనేక జంక్షన్లలో ట్రాఫిక్ ఇబ్బందులు అయితే తప్పేటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కెమెరా పర్సన్ రాజుతో రాముడు, 10TV, Hyderabad.